కాంగ్రెస్ పార్టీ ఏర్పడి 2 సంవత్సరాలు అయింది, పైన ఒక నెల కూడా అయిపోయింది. అంటే మొత్తం 25 నెలలు అయిపోతా ఉంది. ఎన్నో విమర్శలు ఎదుర్కొని కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు నడుస్తూ ఉంది revanth reddy గారి పరిపాలనలో. సో చాలా వరకు revanth reddy గారిని చాలా విమర్శలు చేస్తూ ఉన్నారు, అటు బీఆర్ఎస్ కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు. మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలు, హామీలు ఇవన్నీ చూసుకున్నట్లయితే ఎక్కడ వరకు ఇంప్లిమెంట్ అయినాయంట?
ఇప్పుడు వాస్తవంగా రాష్ట్రంలో మేము ఏదైతే 2023 సాధారణ ఎన్నికల్లో మేము ఇచ్చిన 6 గ్యారంటీలు, ఇచ్చిన హామీలను చాలా మటుకు ఇప్పటి వరకు గత 23 రేపటి డిసెంబర్ తోటి 24 నెలలు పూర్తి కాబోతుంది, 2 సంవత్సరాలు. మేము ఏవైతే హామీలు ఇచ్చినామో ఆ హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ఇలా ప్రజల్లో మేము ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతుంది. రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి అధికారంలో రాగానే రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన వారి యొక్క సారథ్యంలో ఇలా ప్రతి ఒక్క నియోజకవర్గ, ప్రతి ఒక్క ఎంపీ సెగ్మెంట్లో కూడా ఇలా అభివృద్ధి జరుగుతుంది. ఏ విధంగా అంటే మీరు చూస్తున్నారు, గతంలో ఎక్కడ కూడా 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క ఇందిరమ్మ ఇల్లు కూడా కట్టించినట్టు మీకు గుర్తుందా? ఒక్క ఖర్చు ఇప్పటి వరకు మీరు ఒక్క రేషన్ కార్డు ఇచ్చారా బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, బస్సు ఫ్రీ మహిళలకి, రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా బస్సును సద్వినియోగం చేసుకుంటున్నారు. అదేవిధంగా ఉచిత కరెంటు, అదేవిధంగా గ్యాస్ సబ్సిడీ, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా ఇంకా ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నా అనేది ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇలా ప్రతి ఒక్క రాష్ట్రంలో దాదాపు కొన్ని లక్షల మంది సన్న బియ్యం అనేది ఇలా రాష్ట్రంలో ప్రతి ఒక్క పేదింటికి, ప్రతి ఒక్క పేదల ఆకలి కడుపులను చూసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ప్రతి ఒక్కరికి కడుపు నింపే విధంగా ఇలా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి సన్న బియ్యం అయితే అందరికీ అందుతుంది. అందరూ కాంగ్రెస్ పార్టీ అంటే రేషన్ కార్డు పరంగా పంపిస్తే అందరూ కూడా వారి ఆరోగ్యాలు బాగుంటే వారి సంక్షేమం కోరుకుంటున్నాం అవుతాం. కాబట్టి ఇవాళ సన్న బియ్యం దేశంలో కూడా ఎక్కడ లేకుండా ఇలా మన రేవంత్ అన్న గారు ఇలా ప్రతి ఒక్క పేదింటికి కడుపు నింపే విధంగా ఇలా సన్న బియ్యం ఇచ్చి ఈ కార్యక్రమం చాలా ప్రజల్లో ఇలా చిరగొన్నది. మీరు చూసుకున్నట్లయితే ఇలా బీఆర్ఎస్ బీజేపీ ఇలా అవాకులు చెవాకులు పేలుతున్నారు. ఈ అవాకులు చెవాకులకు ఇలా మేము నిదర్శనం మొన్న జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఎన్నికలు, వారి యొక్క తీర్పు ఇలా ప్రజలకు, ఇలా ప్రజలు ఇచ్చిన తీర్పుని ఇలా బీజేపీకి, ఇలా బీఆర్ఎస్కు చెంపదెబ్బ లాంటిది. ఇలా వాస్తవానికి మా మీద అవాకులు చెవాకులు పేలుతున్నారు. మీ ఇలా ప్రజలు దాదాపుగా 2 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు ఏ విధంగా చేరినాయి, ఏ విధంగా అనేది మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం దొరికిందంటే ఇలా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు వారు చూసిరు కాబట్టి రేషన్ కార్డు విషయంలో కానీ, ఇందిరమ్మ ఇండ్లే కానీ, కరెంటే కానీ, బస్సు ఫ్రీయే కానీ, మరీ ముఖ్యమైనది రైతు రుణమాఫీ కానీ ఇలా ప్రతి ఒక్కటి చూసుకుంటే దాదాపు ప్రభుత్వ ఉద్యోగాలు దాదాపు 67,000 పైగా ఉద్యోగాలు మన అధికారంలో రావడంతో 67,000 ఉద్యోగాలు ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. దాదాపుగా మీరు చూస్తున్నారు రాష్ట్రంని వాళ్ళ ఒక అప్పుల కుంపటిలో, telangana రాష్ట్రాన్ని 10 సంవత్సరాల కాలంలో ఒక అప్పుల కుంపటిలో పడేసిపోయినారు. ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఆ అప్పుల బాధలతోని ఒక్కొక్క స్టెప్ ఎదుర్కొంటూ ఒక్కొక్క మేము ఇచ్చిన మేనిఫెస్టోని ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ ఇవాళ మేము రాష్ట్రంలో ఇలా ప్రజల్లో ఇలా చూరగొన్నాము. ఇలా రాబోయే స్థానిక సంస్థల్లో కూడా ప్రతి ఒక్క మండలంలో ప్రతి ఒక్క గ్రామాల్లో కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు తెలియజేస్తూ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఇలా నమ్మే విధంగా ఇలా గ్రామ స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో తీర్పులు ఇస్తారని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది.
ఏదైతే మొన్న ఇండస్ట్రియల్ భూములకు సంబంధించి కేటీఆర్ గారు కావచ్చు, అటు హరీష్ రావు గారు కావచ్చు, ప్రెస్ మీట్ పెట్టి revanth reddy భూ కుంభకోణాలు చేస్తూ ఉన్నాడు, 9,000 ఎకరాల ఇండస్ట్రియల్ భూమిని అతి తక్కువ ధరలకే వాళ్ళ కుటుంబ సభ్యులకు మాత్రమే ఇస్తా ఉన్నాడు అని చెప్పేసి ప్రస్తావించడం జరిగింది. ఎట్లా చూస్తారు ఆ వ్యాఖ్యలను?
ఈ వ్యాఖ్యలన్నిటి కూడా వాస్తవానికి గత 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా జరిగిందో ప్రజలందరికీ తెలుసు. భూ కుంభకోణాలు, భూ స్కాములు ఏ విధంగా అయితే ఏ విధంగా ఒక ఇంటి నుంచి పరిపాలన జరిగిందనేది మీ అందరు చూస్తున్నారు. వాటి గురించి మేము మాట్లాడడం కూడా సమస్య కాదు. వారు అడిగే ప్రశ్నలు కూడా దానికి అర్ధరహితమైనవి కాబట్టి దానికి మనం సమాధానం కూడా ఇవ్వడం మాకు ఇష్టం లేదు.
ఏదైతే కవిత బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చేసింది, బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వాన్ని కూడా రద్దు చేసుకుని అలాగే ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేసేసింది. వచ్చిన వెంటనే బయట జనం బాట అని చెప్పేసి బయట ఊర్లలో తిరగడం జరుగుతూ ఉంది. సో ఆమె ప్రతిసారి బీఆర్ఎస్ మీద విమర్శలు చేస్తూ ఉన్నది. అటు కాళేశ్వరం వాళ్ళు కట్టి వాళ్ళ కమిషన్ల కోసం కట్టిరని చెప్పేసి మాట్లాడుతూ విమర్శలు చేస్తూ ఉన్నది బీఆర్ఎస్ వాళ్ళ మీద. కవిత వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు మీరు?
ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో ఏదైతే మోసపూరితమైన రాష్ట్రాన్ని ఇలా ఆగం చేసి అప్పులపాలు చేసి ఇలా ఏ విధంగా వారు చేసిరనే విషయము వారింటి నుంచి ఒక బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి వారి ఇంటి నుంచి వారి యొక్క బిడ్డ, వారి యొక్క కూతురు కుమార్తె ఇవాళ బయటికి వచ్చి వారి లొసుగులు కానీ వారి విమర్శలు చేస్తున్నదంటే ఇవాళ ప్రజలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నారు. వారు నిజంగా ప్రతి ఒక్కటి ఆమె అక్కడ ఏమేం జరిగిందో అన్యాయాలని అక్రమాలని ఈరోజు బయటికి వెలుదీస్తున్నది. కాబట్టి నేనేమంటున్నా, ఇలా ప్రజలు అడగక ముందుకే ఒక తన బిడ్డ తన కుమార్తెని ఇలా ఇంటిని ప్రశ్నిస్తుందంటే ఆ విధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం గత 10 సంవత్సరాల కాలంలో రాష్ట్ర ప్రజలను ఏ విధంగా మోసం చేసింది అన్నది వేరే పర్సన్ అంటే వేరే అపోజిషన్ పార్టీలు చెప్పాల్సిన అవసరం లేదు. తన ఇంటి నుంచే గలం, తన ఇంటి నుంచే వ్యతిరేకత మొదలైందని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు.
Subscribe us and press the bell icon for more interesting updates.